బీడీ దాగోడు చర్చికి వస్తే సిగరెట్ తాగుతాడు, ఈడు కొడతాడండి అనొద్దు. సిగరెట్ మానిపించు చేతనైతే. మందు తాగేవాడు చర్చికి వచ్చి కూర్చున్నాడా, నీ పక్కనే కూర్చున్నాడా, వాసన వస్తుంది కదూ, అసహ్యకరంగా చూడమాకు. నువ్వు కూడా మాజీ తాగుబోతువే ఒకప్పుడు. వాడిని మందు చేతనైతే మందు మానిపించడానికి ప్రయత్నం చెయ్యి. అక్రమ సంబంధంలో ఉన్నటువంటి వాడు నీ పక్కనే కూర్చున్నాడు కదూ, చూస్తేనే ఒళ్ళంతా కంపరం వస్తుంది కదూ, ఎవడ్రా ఈడు కూడా మళ్ళీ నిలబడి పైకెచ్చు, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా అంటున్నాడు కదా, తన్నబుద్ధి అవుతుందండి. ఈ కంతిరి దాన్ని తన్నబుద్ధి అవుతుంది నాకు అంటుంటారు ఒక్కొక్కరు. చూడగానే ఊగిపోతుంటారు. అసహించుకోవద్దు, చేతనైతే మార్చు. అందుకే దేవుడు నిన్ను సంఘములో ఉంచాడు. వారిని చూసి నువ్వు పాడవటం కాదు, నీలో ఉన్న ప్రభావం ఆ మనిషిలోనికి వెళ్ళిపోవాలి. దేవునికి స్తోత్రం.